సాధనములన్నీ దొమ్మరి సాధనములు, యోగములు నెల్ల పిల్లి సంయోగములను, జపములెల్లను కొంగరి జపముగాదే, కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
సాధనములన్ని దొమ్మరి సాధనములు, యోగములు నెల్ల పిల్లి సంయోగములను, జపములెల్లను కొంగరి జపముగాదే, కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
జై గురుదేవ. కేవలాత్మ శతకం, బాలరామ పండితుల వారి విరచితం, అరవై ఒకటవ పద్యం. నాయన శిష్య, లోకంలో అనేకమైనటువంటి విధానాలతో ఎలా అయినా మోక్షగామి కావాలి అని, తన్ను తాను తెలుసుకోవాలి అని సనాతనంగా కూడా నాటి నుంచి నేటి వరకు, ఆది మానవుడి నుంచి ఆధునిక మానవుని వరకు కూడా ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఎన్నో సాధనాలు, ఎన్నో ఉపకరణాలు, ఎన్నో ఉపాయాలు. అందుకే అంటున్నాను, సాధనములన్నీ దొమ్మరి సాధనములు. కారణం ఏంటంటే దొమ్మర ఇది కులమునకు సంబంధించినది కాదు, కానీ ఎవరైతే ఆ గడ కట్టి, అంటే అటువైపు ఇటువైపు రెండు గడలు, మధ్యలో తీగ, దాని మీద ఆడుతూ, దాని మీద నడుస్తూ, దాని మీద భిన్నమైనటువంటి విన్యాసాలు చేస్తూ ఆ వచ్చినటువంటి ఆ చూసేటువంటి ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో వారు అందజేసేటువంటి రూపాయనాలతో వారి యొక్క బ్రతుకును సాగిస్తూ ఉంటారు ఆ దొమ్మరి ఆటలతో. నీ సాధనలన్నీ కూడా అలాంటివి. ఎందుకంటే ప్రయత్నం చేసినప్పుడు సాధనమున ఏ పనైనా సరే సమకూరుతుంది. దానికి ఏదో ఒక కులంలోనే పుట్టాలి అని ఏం లేదు, అది అంతా సాధన. ఇక్కడ నేను చేసేటువంటి సాధనలన్నీ కూడా అవి దొమ్మరి సాధనలే. ఎందుకని ఎన్నో సాధనలు చేస్తూ ఉన్నాను నేను మోక్షాపేక్ష కోసం. అయితే ఆ సాధనలన్నీ ఏమయ్యాయి? ఆ ఉపక ఉపకరణాలు లేకపోతే ఆ ఉపాయాలన్నీ అవి దొమ్మరి సాధనలే, చేసినంత వరకే అది. తద్విధానంగానే యోగములు నెల్ల పిల్లి సంయోగములను, ఈ యోగాలున్నాయి.
మామూలుగా మనకు పంచయోగాలు చెప్తారు పెద్దలు. ఈ మంత్రయోగం, స్పర్శయోగం, భావయోగం, అభావయోగం, మహాయోగం అనేటువంటి యోగాలు. ఇంకా చెప్పాలంటే ఈ అష్టాంగ యోగాలు, యమ నియమ ఆసన ప్రత్యాహార ధ్యాన ధారణ మనన సమాధులు ఏవైతే ఉన్నావో ఈ అష్టాంగ యోగాలన్నీ కూడా పిల్లి సంయోగాలు అంటున్నారు. ఏంటి పిల్లి సంయోగములు అంటే, పిల్లి సంయోగ కాలంలో కస్సుబుస్సులాడుతూ ఉంటుంది. ఎట్టుంటుందంటే అది వేరే దానిని ఆకర్షించేందుకై దీని యొక్క చేష్టలన్నీ చేస్తూ ఉంటుంది. కారణం ఆ సంయోగం కోసం, ఆ సంయోగ క్రీడ కోసం. అట్టనే ఇక్కడ ఈ సంయోగము అనేటువంటి ఏకత ఏదైతే ఉన్నదో అవన్నీ పిల్లి సంయోగాలే. అది శాశ్వతమైన సంయోగం కాదది. తన కోరిక తీర్చుకునేందుకై కూడినటువంటి సంయోగమే ఈ ధ్యాన ధ్యానం కానీ, ధారణ కానీ, సమాధి కానీ. అక్కడ ఉంటుందా? అది ఉండదు. దానికి ఎప్పుడైతే అవతల దానిలో వేడి ఉత్పన్నమై దీనిలో దాని కలవాలి, దానితో సంయోగము చెందాలనే కోరిక ఇదైనప్పుడు ఇది కసుబుసులాడుతూ ఎవరికీ తెలియనటువంటి రీతిలో తన యొక్క సంయోగాన్ని తీర్చుకుంటుంది. కానీ ఆ సంయోగం శాశ్వతంగా ఉన్నదా? లేదు. ఆ కాలము వచ్చినప్పుడు ఆ సంయోగం జరుగుతూ ఉంటుంది. అట్టనే ఈ యోగాలన్నీ కూడా పిల్లి సంయోగాలే. జపములెల్లను కొంగరి జపముగాదే చేసేటువంటి జపాలు, అది ఏ జపమైనా కావచ్చు, ఆ జపము కాని జపము ఏదైనా కావచ్చు, దేనిని జపించినా సరే అది ఏం జపమై ఉంటుంది? కొంగరి జపం, కొంగ జపం. లోపల ఉన్న కారణం వేరే, పిల్లి సంయోగం చెందేందుకు తాను పడేటువంటి ఆ కారణం వేరే, ఆ తీగ మీద నడిచేందుకు ఆ దొమ్మరి చేసేటువంటి సాధన వేరే. కానీ ఇవన్నీ ఫలితాన్ని ఇస్తాయా? శాశ్వత ఫలితాన్ని ఇవ్వవు. ఒకటి ఉదర పోషణకు సరిపోతుంది, ఒకటి సంతానోత్పత్తికి సరిపోతుంది, ఒకటి ఆహార సేకరణకు సరిపోతుంది. కానీ వాస్తవం కాదవి. కొంగర జపం, కొంగ జపం ఎందుకు? చేప కోసం. ఒక్క కాలు మీద ఎంతగా ఉంటుంది అంటే కరెక్ట్గా దాని అంటే అనువుగా దాని వద్దకు వచ్చేంత వరకు కూడా ఆ నీరు కూడా కదలదట్టా ఇట ఏమీ తెలియని నంగలాచిలాగా ఉంటుంది. ఎప్పుడైతే దానికి కావలసినటువంటి ఎర ఆహార పదార్థం వస్తుందో గటుక్కున మింగుతుంది. అలాంటిది ఈ జపం అంతా కూడా. ఎంతసేపు ఉంటుంది ఈ జపం?
ఇది ఏదో ఆ గూట్లో ఉన్నంతసేపు ఉంటుంది. గూడు వదిలిందా లోకమే. పిల్లి సంయోగానంతరం ఎలుకల వేటే. ఆ గడ మీద ఉండబడేటువంటి ఆ తీగ నుంచి దిగిన తర్వాత దొమ్మరి మామూలే. ఆ విధముగా ఉంటుంది ఈ సాధనలు, యోగములు, జపములు. ఈ జపతపాదులు కానీ యోగ సాధనములు కానీ ఇవన్నీ కూడా వ్యర్థము అనేటువంటి భావనను మనకు తెలియజేస్తూ ఉన్నారు బాలరామ పండితులు. తరువాయి పద్యాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.